అండి, ఇలాంటి prawns biriyani ఎప్పుడన్నా చూసారా? ఎటువంటి నీ స్మెల్ రాకుండా పర్ఫెక్ట్ టేస్ట్తో సూపర్గా ఉండే prawns biriyani అండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించేలా ఉంటుంది prawns biriyani. మరి మీకోసం ఈ prawns biriyani ముందుగా మనం ప్రాన్స్ని తీసుకుని వాటిని బాగా క్లీన్ చేసుకోవాలండి. కొంచెం ఇందులో పసుపు వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న ప్రాన్స్ని కొంచెం మనం స్టవ్ మీద పెట్టి వెచ్చ చూపించాలన్నమాట. అంటే కొంచెం కుక్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని స్టవ్ మీద పెడితే సరిపోతుందండి. ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఒక 5-10 మినిట్స్ పెడితే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తారా, మన ప్రాన్స్ ఇలా ఉడికిపోయి వాటర్ పైకి ఎలా వచ్చేసిందో. ఈ వాటర్ని మనం డ్రైన్ చేసేసుకోవాలండి, అంటే వేరు చేసేసుకోవాలి. ఇంకో వాటర్ తీసేసిన తర్వాత మన ప్రాన్స్ ఇగోండి ఇలా ఉంటాయి. వీటిని మనం పక్కన పెట్టుకోవాలి. మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు పుదీనా, కొన్ని చిల్లీస్, అలాగే ఒక కప్పు కొత్తిమీర కూడా వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇంకొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి చూసారా, ఆ ప్రాన్స్ని ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూనే ఉండాలి, లేవంటే ఇది ప్యాన్కి అంటుకుపోతూ ఉంటాయండి. ఇగోండి ఇలాగ ఎర్రగా వచ్చేలాగా ప్రాన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి మనం. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఆయిల్ కొంచెం వచ్చే వరకు, అంటే ఆయిల్ విడుస్తుందండి, అలా ఆయిల్ విడిచే వరకు దీన్ని బాగా కలుపుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూసుకుంటూ కలుపుకోవాలండి, లేదంటే కింద అడుగంటేస్తుంది. చూసారా, ఇలాగ ఆయిల్ విడుస్తుంది చూసారా. ఇలా వస్తే ఇంక ఇది రెడీ అయిపోయినట్టండి. ఇది కూడా ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం biriyani రైస్ కుక్ చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు గిన్నెలో వాటర్ వేసుకుని ఇందులో స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. స్పైసెస్ అన్నీ మీకు తెలుసు కదా, ఇవి చెక్క మొగ్గ, ఈ సాజీరా, కస్తూరి మేతి, స్టార్ ఫ్లవర్ ఇవన్నీ తీసుకొని ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఈ వాటర్లో వేసుకొని సలసల మరిగించాలంటే ఒక మరుగు మరుగు వచ్చే వరకు మరిగించాలి. ఇందులో biriyani ఆకు కూడా వేసేసుకోవాలి. ఈ 1 అవర్ సోక్ చేసిన రైస్ అండి, వీటిని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ముందుగానే. ఇప్పుడు మనం వాటర్ రెడీ అయింది కదా, సలసల మరిగింది. ఈ వాటర్లో మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకోవాలి.
ఇలా రైస్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసుకోండి, వాటర్ ఉప్పుగా ఉందో లేదో చూసుకోవాలి. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి, బాగుంటుంది. ఇది 80% అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. చూసారా, ఇలా కుక్ అవ్వాలి మనకి. ఆ మెతికి పట్టుకుని చూసుకుంటే పైన మెత్తగా ఉండాలి, లోపల పలుకుగా ఉండాలి. అంతవరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని రైస్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు biriyani ప్రిపరేషన్కి ఒక biriyani పాట్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. అలాగే కొంచెం కస్తూరి మేతి, అలాగే షాజీరా కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని వీటిని బాగా ఫ్రై చేయాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ప్రాన్స్ బిర్యానీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఆ స్మెల్ రాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి హెల్ప్ చేస్తుంది. అందుకని 1 స్పూన్ ఎక్స్ట్రానే వేసుకోండి, బాగుంటుంది. 1 స్పూన్ biriyani పౌడర్, అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్, మనకు అలాగే సాల్ట్ యాజ్ పర్ టేస్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ ఏమో చిల్లీ పౌడర్, 1 కప్ పెరుగు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇది ఫ్రై అయ్యేలాగా అంటే ఆయిల్ విడిచే వరకు దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ విడిచిన తర్వాత చూసారా ఆయిల్ ఎలా వచ్చిందో, అలా విడిచిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ప్రాన్స్ కర్రీ ఉంది చూసారా, అది ఇందులో యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక్క 5 మినిట్స్ దీన్ని ఇలాగ మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేయాలండి. ఒక 2 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 మినిట్స్ కుక్ చేసేసిన తర్వాత ఇదిగోండి ఇలా కుక్ అయిపోతుంది. ఇందులో గ్రేవీ కొంచెం తీసుకుని మనం పక్కన సైడ్ చేసుకోవాలండి. ఇలా సైడ్ చేసుకున్న తర్వాత మిగిలిన కర్రీలోని మనం కుక్ చేసుకున్న రైస్ని చూసారా, అది లేయర్స్ కింద వేసుకోవాలి. ఇలా లేయర్స్ వేసుకుని దీన్ని సెట్ చేసేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కర్రీ ఉంది చూసారా, అంటే మనం కొంచెం సైడ్కి తీసి పెట్టుకున్న కర్రీ ఉంది కదా, ఆ కర్రీని ఈ పైన ఇలాగ స్ప్రెడ్ చేసేయాలన్నమాట. ఇది ఈవెంట్గా స్ప్రెడ్ చేసేసుకొని మిగిలిన రైస్ కూడా మనం పైన వేసేసుకోవాలి. పైన లేయర్గా వేసుకున్న రైస్ని ఈవెన్గా సెట్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర, అలాగే పైన కొంచెం గీ వేసుకోవాలి, అదే నెయ్యి అండి. ఒక 3-4 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని దీని మీద ఈ పైన కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 కప్స్ మళ్ళీ పైన యాడ్ చేసుకోవాలండి. వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. టైట్గా ఒక మూత పెట్టేసుకొని ఆవిరిపోకుండా దీనిపైన వెయిట్ ఏదన్నా పెట్టుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే ఆవిరిపోతే మళ్ళీ మనకి రైస్ కుక్ అవ్వదు. అలాగే మనకి హీట్ ఎక్కువ తగలకుండా కింద ఇలా ఫ్లాట్గా ఉండి ఏదన్నా ప్యాన్ పెట్టుకుని దాని మీద ఈ biriyani పాట్ పెట్టేసుకోండి. ఇది మీరు సిమ్లో పెట్టుకొని మినిమం ఒక 20 to 30 minutes అయితే సరిపోతుందండి. 20 to 30 minutes cook చేసుకోవాలి. ఆఫ్టర్ 20 మినిట్స్ అయితే నేను ఓపెన్ చేసి చూసానండి. ఇదిగోండి, మన రైస్ అయితే చాలా బాగా కుక్ అయిపోయింది. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో, సూపర్గా ఉంది కదా. స్మెల్ అయితే అదిరిపోయిందండి. ఇంకంతేనండి, స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని మనం ఒక్క 15 మినిట్స్ దీన్ని రెస్ట్ ఇస్తే సరిపోతుందండి. సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా prawns biriyani ఎలా చేయాలో తెలిసింది కదా. ఈసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మీరైతే ఈ టేస్ట్ ఎప్పుడు ఎక్కడ చూసుండ్రు, అదిరిపోతుంది, చాలా బాగుందని మీరే ఒప్పుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి ట్రై చేయండి. అలాగే వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. Please subscribe, share, like. మీ మధురమైన రుచులు మాటలు. Thank you.